హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది వీడియో వీడియోలు పెట్టాక, లాంగ్ వీడియోలు. ఇది వచ్చేసి అయితే దీపావళి కంటే ముందు తీసిన వీడియో అన్నమాట. నేనైతే ఈ వీడియోలో మీతో చాలా విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ప్లీజ్ ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే గనక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్లనే కామెంట్ చేస్తే ఇంకా చాలా సంతోషిస్తానన్నమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దామండి. ఇది వచ్చేసి దీపావళికి మేము ఇల్లు కట్టుకున్న తర్వాత ఈ కొత్త ఇంట్లో దీపావళి, ఫస్ట్ దీపావళి అన్నమాట. దీపావళికి వచ్చేసి ఇల్లు కడుగుతున్నాము. ఎందుకనంటే ఈ దీపావళికి మేమైతే పెద్దలకు పెట్టుకుంటాం అన్నమాట. పెద్దలకు పెట్టుకుంటాము ఒకటి, ఇంకా కురుమూర్తి జాతరకు కూడా పోయి వస్తాము. అందుకని చెప్పేసి దీప అమావాస్య కంటే ముందుగా ఇల్లు కడుక్కొని మొత్తము ఇంకా అమావాస్య నుండి ఆ కురుమూర్తి జాతరకు వెళ్ళి వచ్చే వరకు ఇంట్లో నీసు తినకుండా ఉండి అయితే ఉండి ఇంట్లో పెద్దలకు అవి పెట్టుకొని చేసుకుంటాం. మాకు ఈ పండగ పెద్ద పండగ అనుకోండి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఈ పండగ కోసము హైదరాబాద్ నుండి ఊరికొచ్చి ఊర్లో నేను మా సాయి అంటే మా బాబు మా మామయ్య కలిసి ఇల్లు కడగడం అయితే రెండు రోజుల్లో పూర్తి చేసినాం అనమాట. ఈ వీడియో లెంత్ ఇంత ఉంది కదండి, ఇది రెండు రోజులు తీసిన వీడియో. మా కష్టం రెండు రోజులు కష్టం అన్నమాట. అందుకనే వీడియోనైతే ప్లీజ్ ఎక్కడ ఆపకుండా చూడండి. ఏమీ లేదు, కాకపోతే ఏంటంటే మేము పడిన కష్టం ఎట్లా చేసుకున్నాం అని చెప్పేసి అంతే అనమాట. వీడియో తీయడానికైతే అసలు గుర్తుకు రాదేమో అనుకున్నాను. అయ్యా మా బాబు చెప్తే విన్నాడనమాట. మా ఇంట్లో మా పిల్లలైతే అసలు మాట వినరు వీడియో తీయడానికి. పని అంటే ఏదో చిన్న చిన్న పని హెల్ప్ చేస్తారు కానీ తీ వీడియో తీయండి అంటే మాత్రం అసలు మాట వినరండి. అట్లనో ఇట్లనో ఒప్పించినయ్యా మా బాబుకి ఇట్లా ఓపిక వచ్చిందో తీసిండు. నేను పని చేస్తుంటే వాడు తీసిండు అనమాట ఇదంతా. ఇది చూస్తున్నారు కదా, మా ఇంట్లో చెట్లకి పూసిన పువ్వులు లోపల. ఈ పువ్వులు వచ్చేసి పోకవద్ద పూలు ఏవో అని అన్నారు. ఎలా ఉన్నాయండి, బాగున్నాయా పువ్వులు? ఆ ఇలా చేసుకున్నామండి. ఇల్లు క్లీనింగ్ అయితే మోటార్ పెట్టి మొత్తము సామాన్ అంతా బయటకు పెట్టి కడిగేసిన తర్వాత తుడిచిన తర్వాత అంతా నీట్గా మంచిగా అనిపించింది. ఇల్లు కడుక్కున్నాక మనసుకైతే చాలా హాయిగా అనిపించింది.
పడేట ఇల్లు క్లీనింగ్ అంటేనే ఫస్ట్ భయం అవుతుంది, కానీ కడుక్కున్న తర్వాత మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇట్లా చాలా మందికి అనిపించే ఉంటది. ఆడవాళ్ళు కొంచెం ఓపిక వేసుకొని ఇల్లు కడుక్కున్నారంటే ఖచ్చితంగా తర్వాత మంచిగా ఫీల్ అవుతారు, మంచిగా చేసుకున్నాం ఇల్లు అని చెప్పేసి. నేను కూడా అట్లనే ఫీల్ అయినా. నాలుగు రూములు ఎట్లా కడగాలనో ఏమో అనుకున్నా, కానీ చేస్తుంటే అయితే ఇంకా ఓపిక అట్లనే వచ్చేసింది, మంచిగా చేసుకున్నాము. ఇంకా ఇల్లు కడిగిన తర్వాత రోజు అన్నమాట ఇది. పటాలన్నీ క్లీన్ చేసుకొని పూజ గదిలో అయితే మొత్తం అన్నీ పెట్టేసి దీపం అయితే పెట్టుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అది అని అంటే, ఈ వీడియోని ఇంతకుముందు ఆల్రెడీ నేను అప్లోడ్ చేసిన అండి. చేస్తే అది ఎందుకో కానీ రెడ్ డాలర్ వచ్చిందనమాట. ఏమైతుందో తెలీదు. నా వీడియోస్ చాలాసార్లు ట్రై చేస్తున్నా నేను. లాంగ్ వీడియో ఏదో ఒకటి నేను చేసిన పని ఏదో మే నేను చేసుకున్న పనులల్లా అన్ని వీడియో తీసి ఏదో ఒకటి పెడదామని రెండు మూడు వీడియోలు అవుతున్నాయి అట్లనే. యూట్యూబ్లో ఏం మార్పు వచ్చిందో ఏమో నాకు అర్థం కావట్లేదు, లేదంటే నేను ఏమన్నా మిస్టేక్ చేస్తున్నానో నాకైతే అస్సలు తెలియట్లేదండి. కొంచెం ఈ పూజ అవి అవి చూపిస్తే కూడా మరి ఏం మిస్టేక్ అవుతుందో ఏమో రెడ్ డాలర్ వస్తుంది లాంగ్ వీడియోలకి. ఇది వచ్చేసి నేను మూడోసారి అనుకుంటున్నా వీడియోని అప్లోడ్ చేయడము. ఈసారైనా మంచిగా వస్తుంది అనేసి కోరుకుంటున్నానండి. అందుకే చాలా రోజుల తర్వాత అప్లోడ్ చేస్తున్నాను చూడండి. పండగ అయిపోయి ఎన్ని రోజులైంది, ఇప్పుడు మళ్ళీ ట్రై చేస్తున్నాను అనమాట. రెండు మూడు సార్లు అట్లనే వెంట వెంటనే అట్లా వచ్చేస్తే ఎవరికైనా ఓపిక ఉండదు. అసలు ఏమవుతుందో ఎందుకు అట్లా అవుతుందో అనేసి భయం అవుతుంది నాకు నా ఛానల్లో. అందుకని చెప్పేసి చాలా రోజుల తర్వాత మళ్ళీ ఓపిక పెట్టుకొని మరీ చేస్తున్నా. వీడియో ఎడిటింగ్ అంటే అంత ఈజీ కాదు. వీడియో తీయడము చాలా సింపుల్, కానీ దాన్ని ఎడిటింగ్ చేసి ఇట్లా అప్లోడ్ చేసి మనం దాంట్లో మంచిగా చేసుకున్నామంటే అది పెద్ద చాలా కష్టం అండి. అందుకని లేట్ అయింది. చూపి చెప్తున్నాను చూడండి, అట్లా జరుగుతుంది అనమాట. ఎందుకో ఏమో తెలియట్లేదు కానీ ఆ రెడ్ డాలర్ వస్తుంది. అందులో నేను ఏం మిస్టేక్ చేస్తున్నానో ఏమో అర్థం కావట్లేదు. మీకు గనక ఎవరికైనా తెలిసి ఉంటే కొంచెం నాకే చెప్పండి, ఎందుకు అట్లా అవుతుందో, మీకు ఎవరికైనా అట్లా అవుతుందో కూడా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ప్లీజ్ చెప్తారనుకుంటున్నా. చాలామంది నన్నే అడుగుతారు, కానీ నేను వీడియోలు చూసే చేస్తూ ఉంటాము. యూట్యూబ్లో ఉంటాయి చాలా వీడియోస్ చూస్తాం, కానీ దీంట్లో నేను అట్లా ఏమీ అంటే కనిపించకుండా ఉండనిది లేదు, ఏమీ లేదు. అయితే కొద్ది కొద్దిగా మ్యూజిక్ యాడ్ చేస్తే కూడా వస్తుంది. అందుకని చెప్పేసి మొత్తానికి మ్యూజిక్ కూడా ఎక్కడ కూడా చేయట్లేదు, యాడ్ చేయట్లేదు. కానీ చాలామంది చేస్తున్నారు మ్యూజిక్ యాడ్ చేసి మంచిగా పాటలు అక్కడక్కడ కామెడీగా సీన్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన సాంగ్స్ యాడ్ చేసి పెడుతున్నారు. వాళ్ళకి ఏం అవ్వట్లేదు, నాకే ఎందుకు ఇట్లా అవుతుందో అని చెప్పేసి చాలా బాధగా అనిపిస్తుంది. అందుకే లేట్గా పెట్టాల్సి వస్తుంది అనమాట వీడియో అయితే.
నాకు దీపం పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ముందే కార్తీక మాసం కదండి, ఇంకా అందుకనే నీట్గా చేసేసి పెట్టుకున్నాను. అన్నీ కూడా మనసుకు అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది వచ్చేసి మా మేడ పైన జొన్నలు ఆరబోసినాం అనమాట. అమావాస్య రోజు ఆరబోస్తే పుచ్చు పట్టదని చేసి అని చెప్పి ఊర్లో అంటారు. అందుకే మా అత్తయ్య చెప్తే నేనైతే పైన ఆరబోసిన. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా వీడియో వచ్చేసి వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేస్తారనుకుంటున్నా. కామెంట్ కూడా చేయండి. ఓకేనా, బాయ్. మళ్ళీ మరొక వీడియో.